Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీకెండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు? నేనైతే ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళాను. అదేంటో మీకు తెలుసా? అసలు ఇది ఏం మాసం? కార్తీక మాసం. కార్తీక మాసం రోజు మనకు గుర్తొచ్చే దేవుడు ఎవరు? శివుడు. శివుడికి ప్రత్యేకమైన చోటు ఏంటి? కోటప్పకొండ. మనందరం కలిసి కోటప్పకొండ చూద్దాం రండి. ఇది కోటప్పకొండకి వెళ్ళే దారి. ఇక్కడ నుంచి చూడండి, కొండపైన వినాయకుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు. మనం కోటప్పకొండకు వచ్చేసాం. ఇదే కోటప్పకొండ మెయిన్ ఎంట్రన్స్. ఇలా మనం కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్తే మనకి శివలింగం కనిపించింది. అమ్మో, ఎంత పెద్ద శివలింగమో! ఇదే మెయిన్ గుడి. శివుడికి వాహనం ఏంటి? నంది. అందుకని మనం ముందుగా నందీశ్వరుడికి పూజ చేసి దేవుణ్ణి దర్శించుకుంటాము. అభిషేకం అయిపోయి దర్శనం చేసుకొని బయటికి వచ్చి అసలు కొండపైన ఉన్న శివుడి విగ్రహాన్ని చూడ్డానికి చిన్నగా వెళ్తూ ఉన్నాము. వావ్, ఇక్కడ నుంచి చూస్తుంటే అన్నీ కనిపిస్తున్నాయి చిన్న చిన్నగా. ఫైనల్గా శివుడి విగ్రహం దగ్గరకు చేరుకున్నాం. వామ్మో, ఎంత పెద్ద శివుడు! ఇంత పెద్ద శివుడిని నేను ఎప్పుడూ చూడలేదు. మేము నాగవయ్య స్వామిని చూడడానికి పైకి వెళ్తుంటే దారిలో చిన్న చిన్న కోతి పిల్లలు ఆడుకుంటున్నాయి. అప్పుడు తీరా పైకి వెళ్ళి చూస్తే పుట్టపైన ఎక్కి కూడా ఆడుకుంటున్నాయి. అమ్మో, ఈ ఎంత బాగా ఆడుకుంటున్నాయో చూడండి, గొడవ కూడా చేస్తున్నాయి. మేమైతే ఆ కోతి పిల్లలను చూసి భలే ఎంజాయ్ చేశాను. ఇంకా దర్శనం అయిపోయి చిన్నగా కిందకెళ్తూ ఉన్నాను. మీ అందరి కోసం కొన్ని పిక్స్ షేర్ చేశాను, చూడండి. ఇదే కొండపైన ఉన్న శివుడి విగ్రహం. ఇది శివలింగము. ఇదేమో గుడి గోపురము. ఇదేమో గుడి. ఇదేమో కోటప్పకొండ ఫుల్ పిక్చరు. ఇదేమో రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు వినాయకుడు విగ్రహము. మేము ఇంటికి రిటర్న్ వస్తూ వస్తూ బాబా గుడి దగ్గర ఆగాము. నేను బాబా కాళ్ళకు పూజ చేసి దండం పెట్టుకున్నాను.
ఆ గుడిలోనే రాముడు వారి విగ్రహం ఉంది. కొంచెం పక్కనలోనే శివుడి విగ్రహం కూడా ఉంది. నేను మా చెల్లి పక్కనే ఉన్న చిన్న గుడికి వెళ్తుంటే లాక్ చేస్తుంది. అందుకని బయట నుంచే దండం పెట్టుకొని మళ్ళీ వచ్చేసాం వెనక్కి. అక్కడే కృష్ణుడు, చదువుల తల్లి సరస్వతీదేవి ఉన్నారు. మేము ఇంటికి వచ్చేసరికి బాగా నైట్ అయిపోయింది. కానీ అందరి దేవుళ్ళకి దర్శనం చేసుకొని ఇంటికి సేఫ్గా వచ్చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.